సినీ నటుడు కోట శ్రీనివాసరావు అంతిమ సంస్కారాలు ముగిశాయి. హైదరాబాద్లోని ఫిలిం నగర్ మహాప్రస్థానంలో ఆయన కుటుంబ సభ్యులు కన్నీటి వీడ్కోలు పలికారు. ఇక కోట శ్రీనివాసరావుకు అశ్రునయనాలతో అభిమానుల తుది వీడ్కోలు పలికారు. ఆయన అంతిమ యాత్రలో సినీ ప్రముఖులు, అభిమానులు భారీగానే పాల్గొన్నారు. ఇక ప్రముఖుల నివాళులు అర్పించిన తర్వాత ఫిలిం నగర్లోని కోట శ్రీనివాసరావు నివాసం నుంచి మహాప్రస్థానం వరకు అంతిమ యాత్ర కొనసాగింది. అనంతరం కోట శ్రీనివాసరావు పెద్ద మనవడు శ్రీనివాస్ తాతకు అంతిమ సంస్కారాలు నిర్వహించారు. కోట శ్రీనివాసరావు తెల్లవారుజామున 4 గంటలకు హైదరాబాద్లోని ఫిలిం నగర్లో తన నివాసంలో కన్నుమూశారు. కోట మృతిపై సినీ ప్రముఖులు, అభిమానులు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఇక కోట శ్రీనివాసరావు మృతి పట్ల ఆయన స్వగృహమైన కంకిటపాడలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన చిన్ననాటి మిత్రులు ఆయన మృతదేహానికి అంతిమ నివాళులు అర్పించడం కూడా జరిగింది. ఇక కోట శ్రీనివాసరావు ఇండస్ట్రీలో 700కు పైగా చిత్రాల్లో నటించారు. 1999 నుండి 2004 వరకు విజయవాడ ఈస్ట్కు బీజేపీ ఎమ్మెల్యేగా కూడా పనిచేయడం జరిగింది. ఇక కోట శ్రీనివాసరావు మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు కూడా సంతాపం తెలియజేస్తున్న విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క అంతిమ యాత్రలో బాలకృష్ణ కోట శ్రీనివాసరావు గారి పాడను మూసిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అయ్యాయి. ఇక అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే తాజాగా ఈ యొక్క విజువల్స్ చూసిన ఏపీ మాజీ మంత్రి రోజా బాలయ్యపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. బాలయ్య గారు, కోట శ్రీనివాసరావు గారి పాడ మోయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇలాంటి గొప్ప పనులు చేయడం మీలాంటి గొప్ప వ్యక్తులకే సాధ్యం. ఇక ఇండస్ట్రీ పెద్దల మీద మీకున్న మర్యాద మరెందరికో ఆదర్శంగా నిలిచారని చెప్పాలి. ఇక మీరు ఇలా చేయడం వల్ల మరెందరికో ఆదర్శం. మీరు ఇలా చేయడం వల్ల కోట శ్రీనివాసరావు గారి ఆత్మ కూడా శాంతిస్తుంది. అలాగే ఆ యొక్క కుటుంబానికి మీరు మనోధైర్యాన్ని కూడా ఇవ్వడం జరిగింది అంటూ బాలయ్యపై రోజా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.